దళితులకు కేటాయించిన భూములను అగ్రవర్ణాల వారు ఆక్రమించుకోవటం, దానికి ప్రభుత్వాధికారులు వత్తాసు పలకటంపై దళిత రైట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు తిరుపిల్లి అశోక్ బాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జలదంకి మండలం గట్టుపల్లి గ్రామంలో పర్యటించిన ఆయన బాధితులతో కలిసి వివాదాస్పద భూములను పరిశీలించారు. ఇటీవల జరిగిన గ్రామ సభలో నిరుపేద దళితులకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఆక్రమణదారుడికి లోన్లు వస్తాయని ఆర్డీఓ చెప్పటం సిగ్గుచేటని ఆయన మండిపడ్డారు. నిరుపేదల భూములను లాక్కోవాలని చూస్తే చూస్తూ ఊరుకోమని, అవసరమైతే రాష్ట్ర వ్యాప్త సమ్మెకు పిలుపునిస్తామని అశోక్ బాబు హెచ్చరించారు. దళితులకు కేటాయించిన భూములను అగ్రవర్ణాల వారు ఆక్రమించుకోవటం, దానికి ప్రభుత్వాధికారులు వత్తాసు పలకటంపై దళిత రైట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు తిరుపిల్లి అశోక్ బాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జలదంకి మండలం గట్టుపల్లి గ్రామంలో పర్యటించిన ఆయన బాధితులతో కలిసి వివాదాస్పద భూములను పరిశీలించారు. ఇటీవల జరిగిన గ్రామ సభలో నిరుపేద దళితులకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఆక్రమణదారుడికి లోన్లు వస్తాయని ఆర్డీఓ చెప్పటం సిగ్గుచేటని ఆయన మండిపడ్డారు. నిరుపేదల భూములను లాక్కోవాలని చూస్తే చూస్తూ ఊరుకోమని, అవసరమైతే రాష్ట్ర వ్యాప్త సమ్మెకు పిలుపునిస్తామని.
సాధించుకుందాం, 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 జలదంకి మండలం అదేవిధంగా గట్టుపల్లిలో గమనించినట్టయితే ఒక దళితులకు ఇచ్చినటువంటి పట్టా భూముల్ని అగ్రవర్ణాలు ప్రభుత్వ అధికార యొక్క మదంతో ఈ యొక్క దళితుల భూములందరూ కూడా ఆక్రమించారు. ఈ యొక్క ఆక్రమించినటువంటి స్థలాన్ని మాది మాకివ్వమని చెప్పి అనేక సార్లు యొక్క అధికారులను వేడుకున్నప్పుడు కూడా చట్టబద్ధమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి పట్టా భూముల్ని తిరిగి అడుగుతున్నా కూడా ఈ యొక్క ప్రభుత్వం దళితుల భూములు దోచుకోవటానికి, ఈరోజు దళితుల భూమిని కాలరాయటానికి ప్రభుత్వం అండదండలతో ఆక్రమించాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ యొక్క విషయాన్ని పరిష్కరించకపోతే మేము చెబుతా ఉన్నాం, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి కానీ అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెబుతా ఉన్నాం, దళితుల భూములను ఆక్రమిస్తా చూస్తా ఊరుకోమని చెప్పి కూడా ఈరోజు మేము చెబుతా ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమం జరుగుతూ ఉంటుంది. గట్టుపల్లిలో ప్రతి అంగుళం కూడా దళితులు చెందిన భూమి దళితులకే చెందాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.